విఆర్టీవీ తెలుగు న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం.
Guard! Sanjay chest! Guard! General salute! Salame chest! Guard! Sanjay chest! Guard! Bajo chest! श्रीमान, आपका गार्ड निरीक्षण के लिए हाजिर है। गार्ड! कंधे चेस्ट! सेंट्री खड़े। गार्ड! विसर्जन।
ఇయర్స్ బ్యాక్ ఇక్కడ గుంతకల్లో తిరిగాము. మరలా ఈరోజుకి వచ్చాను. ఈరోజు coordination meeting, inter state coordination.
Important junction for us, sir, because many trains are coming from Hyderabad side and Mumbai side also, sir. So next Tirupati For the significance is the main very important station, sir, Tirupati and Renigunta both. And from that side it touches, it goes towards Chennai also, sir. So a lot of traffic from Vizag and Secunderabad also, sir. A lot of traffic uh, goes towards. Each route has its specific uh, issues and uh, specific challenges, sir, uh, which uh, in due course of time uh, respective I R Ps and uh, R P F inspectors can explain, sir. Next. Uh, so this is the overall statistics, sir. Uh, yes, sir. Total length of the track in our Guntakal uh, district is two three nine four kilometers, sir. Uh, total number of trains that goes through the overall uh, district is, and total eleven districts in Guntakal railway districts are covered, sir. The Kurnool, Nandyal, Anantapur, Annamayya, Tirupati, Nellore, Prakasham, all these districts, sir. Next. So these are the eight agenda points, sir, uh, for offences, their particular.
ఈరోజు inter state coordination meeting, government railway police, R P F, railway protection force, railway officers, పక్క రాష్ట్రంలో ఉన్న మన కర్ణాటకలో ఉన్న సిఆర్పిఎఫ్, ఆర్పి ఆర్పిఎఫ్, సిఆర్పి వీళ్ళతో ఒక మీటింగ్, బోర్డర్ మీటింగ్ లాగా మనం పెట్టుకోవడం జరిగింది. రైల్వేలో పాసింజర్ సేఫ్టీ ముఖ్య ఉద్దేశం. సో మన సమ్మర్ కూడా వస్తుంది. సమ్మర్లో కొంచెం అఫెన్సెస్ జనరల్గా పెరుగుతాయి కొన్ని ఏరియాస్ నుంచి, ముఖ్యంగా నార్త్ ఇండియా నుంచి కొన్ని గ్యాంగ్స్ అవి వచ్చిపోతుంటాయి. ముఖ్యంగా మన రాష్ట్రంలో ఎక్కువగా గోల్డ్ వినియోగం ఉంటుంది. గోల్డ్ రేట్ కూడా ఇప్పుడు బాగా పెరిగింది. గోల్డ్ వినియోగం ఉంటుంది కాబట్టి కొన్ని స్టేట్స్ ఎస్పెషల్లీ మహారాష్ట్ర, జార్ఖండ్, బీహారు, హర్యానా ఇట్లా ప్రాంతాల నుంచి కొన్ని క్రిమినల్ గ్యాంగ్స్ అప్పుడప్పుడు వచ్చిపోతుంటాయి. ట్రైన్లో వాళ్ళకి ఏం జ్యూరిడిక్షన్ ఉండదు, ట్రైన్లో వస్తుంటారు, ట్రైన్లో అఫెన్సెస్ చేసుకుని పోతుంటారు. సో మనకైతే బార్డర్స్ ఉంటాయి, కొంచెం దూరం పెట్టి పోగానే మన బళ్ళారి బార్డర్ వచ్చేస్తుంది. అట్లనే మనకు విజయవాడ ఏరియా అయితే విత్ ఇన్ విజయవాడ దాటిన పది కిలోమీటర్లకే తెలంగాణ బార్డర్ వచ్చేస్తుంది. సో అట్లా ఉంటుంది. సో కోఆర్డినేషన్ అనేది చాలా ముఖ్యం. సో ఆ అఫెన్స్ చేసి ఒక దగ్గర చేసి ఇంకో పక్క రాష్ట్రంకి వెళ్ళిపోతారు. సో పక్క రాష్ట్రం పోలీస్ ఆఫీసర్స్ యొక్క సహకారం అనేది నేరస్తులను పట్టుకోవడంలో చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అది మనకు అవసరం. సో ఆ ముందుగానే మనం కోఆర్డినేట్ చేయడం కోసం రాష్ట్ర స్థాయిలో ఇప్పుడు గుంతకల్ కానివ్వండి, అటు విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి ఏరియాలో కూడా కోఆర్డినేషన్ మీటింగ్స్ పెడుతున్నాం. డిఫరెంట్ ఏరియాస్ ఉంటాయి. ఇప్పుడు తిరుపతి అంటే బోర్డరు మనకు చెన్నై బోర్డరు, చెన్నై అంతా వచ్చేస్తుంది. చేస్తే బెంగ మన కర్ణాటక బోర్డరు, అంటే మనకు ఒరిస్సా బోర్డర్ ఉన్నట్టు విశాఖపట్నం దాటిన తర్వాత. సో ఈ బోర్డర్స్లో అఫెన్స్ చేసి వెళ్ళిపోతారు. ముందుగా మనం కోఆర్డినేటివ్గా ఉన్నట్లయితే వాళ్ళని పట్టుకోవడానికి అవకాశం ఉంది. ఒకవేళ ఒక దగ్గర అఫెన్స్ చేసి ఇంకొక పక్క ఏరియాకి మారిపోతున్నారు అనుకోండి, ఇమీడియట్గా మనం ఫోన్ చేస్తే వాళ్ళు అలర్ట్ అయితే ఇమీడియట్గా పట్టుకోవచ్చు. సో దానికోసం అనేది కోఆర్డినేషన్ ఆ మీటింగ్లు అనేవి ఇంపార్టెంట్. సో ఇంకా మనకు మీకు తెలుసు, ప్రతి ఒక్కరు కూడా ట్రైన్లో జర్నీ చేయడానికే ఇష్టపడతారు ఎక్కువ మంది. కారణం ఏంటంటే రోడ్స్ కొంచెము నేరోగా ఉండటము, తర్వాత ట్రాఫిక్ ఎక్కువగా ఉండటము, అది ప్రమాదాలు జరగడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ట్రైన్లో అయితే మనకి చీపర్ రేట్లో వస్తుంది compare to other mode of ట్రాన్స్పోర్టేషన్తో పోలిస్తే మనకు ట్రై రైల్వేలో తక్కువకే ప్రయాణం చేయొచ్చు, కంఫర్టబుల్గా చేయొచ్చు. అన్ని ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. లాంగ్ జర్నీ వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళకు స్థాయిని బట్టి first class, second class, third class అట్లా ఉంటాయి కాబట్టి, స్లీపర్ అవన్నీ ఉంటాయి కాబట్టి వాష్రూమ్ ఫెసిలిటీస్ కానీ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. నైట్ టైం కూడా కంఫర్టబుల్గా జర్నీ చేయొచ్చు. అందుకని ఎక్కువగా పాసింజర్స్ అందరూ కూడా ట్రైన్స్ ప్రిఫర్ చేస్తారు. సో ట్రైన్స్లో ట్రైన్స్ కూడా బాగా పెరిగాయి, ప్రయాణాలు పెరిగినాయి. కాబట్టి దానికి తగ్గట్టుగా పోలీస్ శాఖను సన్నద్ధ చేయడం కోసం ఈరోజు ఇక్కడ బార్డర్ క్రైమ్ మీటింగ్ లాగా మనం ఇక్కడ కోఆర్డినేషన్ మీటింగ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. రాష్ట్ర డీజీపీ గారు గౌరవ హరీష్ కుమార్ గుప్తా గారి ఆదేశానుసారం ఇక్కడ మనకు మీటింగ్స్ అరేంజ్ చేస్తున్నాము all all over Andhra Pradesh. Free free area free కదా మనకి బార్డర్ ఇటు బళ్ళారి, హొసపేట ఈ ఏరియా ఇటువైపు నుంచి
సార్. బళ్ళారి వరకు బార్డర్ సార్ మనకి బళ్ళారి నుంచి.
సార్, ఇప్పుడు సమ్మర్లో మన డివిజన్ వరకు ఏం చర్యలు తీసుకుంటారు?
ఇవే మనకు బీట్స్ ఉంటాయి కదా, నైట్ బీట్స్ మనం ఇంక్రీజ్ చేస్తాము, అలర్ట్గా ఉంటాము. తర్వాత పాసింజర్ సేఫ్టీ ఎప్పటికప్పుడు వాళ్ళని, ప్రయాణికుల్ని, తర్వాత రైల్వే ఆఫీసర్స్ని కోఆర్డినేషన్ ఉంచుకుంటాం. అలాగే కొన్ని టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయి, మీకు తెలిసి ఉంటుంది. వన్ త్రీ నైన్ కానివ్వండి, రైల్వే మదద్ యాప్ కానివ్వండి, ఇమీడియట్గా రెస్పాన్స్ అయ్యేటట్టుగా మనం చూస్తాము. Not only railway police, local పోలీసుతో కూడా కోఆర్డినేషన్లో ఉంటాం. ఎందుకంటే లోకల్ పోలీస్కి ఎక్కువ జ్యూరిడిక్షన్ ఉంటుంది. మన జస్ట్ బార్డర్ దాటగానే మన రైల్వే ట్రాక్ నుంచో రైల్వే స్టేషన్ నుంచో ఒక జస్ట్ ఒక ట్వంటీ మీటర్స్ అట్లా వెళ్ళిపోతే వాళ్ళది law and order jurisdiction. So law and ఆర్డర్లో ఉన్న సెంట్రల్ క్రైమ్ స్టేషన్స్ సిసిఎస్లు అంటారు, వాళ్ళు అదే క్రైమ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటారు. సో వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకున్నట్లయితే, ఎందుకంటే మన ట్రాక్ దాటిపోతే మళ్ళీ రైలు లా అండ్ ఆర్డర్లోకి వెళ్ళిపోతారు. సో వాళ్ళని కూడా మనం కోఆర్డినేషన్లో పెట్టుకుంటే వాళ్ళు ఇంకా ఎక్కువ ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి. ఫెసిలిటీస్ మీన్స్ ఈజీగా పట్టుకోవడానికి. సో వాళ్ళతో కూడా కోఆర్డినేషన్ ఉండి మిగిలిన గ్యాంగ్స్, తర్వాత అండర్ ఇన్వెస్టిగేషన్ కేసెస్ అవన్నీ కూడా మనం ఈజీగా ట్యాకిల్ చేయడానికి అవకాశం ఉంది.
సార్, గుంతకల్ పరిసర ప్రాంతాల్లో గతంలో కొన్ని ప్రాంతాల్లో జరిగినాయి సంఘటనలు. ఆ ఏరియాలో ఏమైనా తీసుకుంటారా సార్?
అదే ఎక్కడైనా కూడాను అఫెన్స్లు ఒక దగ్గర, ఎందుకంటే రైల్వేలో ట్రాన్స్ఫర్ ఎఫ్ఐఆర్లు అనేవి ఎక్కువగా ఉంటాయి, మీకు తెలుసు. ఇన్సిడెంట్ జరుగుతుంది, వాడు ఎప్పుడో నిద్రలో ఉంటాడు, బ్యాగు మిస్ అయిపోతుంది. ఆ లేచి చూసుకునేటప్పుడు వేరే చోట ఉంటాడు వాడు. దిగే అక్కడ చిన్న చిన్న స్టేషన్స్లో మనకు రైల్వే ఎక్కువసేపు ట్రైన్ ఆగదు కంప్లైంట్ ఇవ్వడానికి, రాయడానికి, ఇవన్నీ చేయడానికి. సో మళ్ళీ నియరెస్ట్ బిగ్ బిగ్గర్ రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇస్తారు. సో ఎక్కడో పోతుంది, ఏ- ఇంకో దగ్గర రిపోర్ట్ అవుతుంది. జీరో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తారు, జీరో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తారు. రిజిస్టర్ చేసి మరలా ఆ ఎఫ్ఐఆర్ని ట్రాన్స్ఫర్ చేస్తారు.
మాకు స్టాఫ్ కూడా తక్కువ ఉంది సార్.
ఆ, స్టాఫ్ ఉంది, స్టాఫ్ తక్కువ ఉంది, రిక్రూట్మెంట్ జరుగుతుంది. ఆరు వేల ఐదు వందల కానిస్టేబుల్స్ కూడా రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఉంది. అది వస్తే మనం కొంచెం సౌలభ్యం ఉంటుంది. అట్లాగే ఆర్పిఎఫ్లో కూడా కొంచెం పెంచమని చెప్పి పెంచాము. వాళ్ళ దగ్గర కూడా అదే సమస్య ఉంది, వాళ్ళు కూడా చర్యలు తీసుకుంటున్నారు. కొత్త స్టాఫ్ పెంచుకోవడానికి ఏం కాంట్రాక్ట్ బేసిస్, అవుట్ సోర్సింగ్ కూడా అట్లా కూడా తీసుకోవచ్చు వాళ్ళు. ఇది కూడా చేస్తున్నారు.